హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మేమైతే అలంపూర్లోని జోగులాంబ ఆలయం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది మన
18 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అండి ఇది.
వెహికల్లో అయితే బయలుదేరాము. మీరు కూడా రావాలనుకుంటే వెహికల్లో అయినా రావచ్చు, లేదు అనుకుంటే ట్రైన్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇక్కడ చూశారు కదా వీడియోలో, మనకి అలంపూర్లోని జోగులాంబ ఆలయానికి 9 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే రైల్వే స్టేషన్ అయితే ఉంటుందండి. మీకు అక్కడ దిగిన తర్వాత జీప్స్, ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లేదు అంటే కర్నూలు దగ్గరైనా దిగచ్చు. ఇది కర్నూలుకి నియర్గా ఉంటుంది. సో కర్నూలు నుంచి అయితే 28 కిలోమీటర్స్, అంటే మనకి 44 మినిట్స్లో అయితే మీరు వచ్చేయచ్చు. అంటే ట్రైన్ అక్కడ బుక్ చేసుకుంటే అక్కడైనా దిగి డైరెక్ట్ టెంపుల్కి అయితే వచ్చేయచ్చు అండి. మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు టెంపుల్కి. సో ఇక్కడైతే కొన్ని షాప్స్ ఉంటాయి షాపింగ్ చేసుకోవడానికి. బ్యాంగిల్స్, ఇంకేమైనా బుట్టలు అల్లేటివి అలాంటివి అయితే ఉన్నాయండి. పెద్దగా ఎక్కువ షాపింగ్ చేసుకోవడానికి అయితే ఏం లేదు. ఇది తెలంగాణలోని జోగులాంబ గద్వాల్ జిల్లాలో అలంపూర్లో అయితే ఉందండి. ఇది కర్నూలుకి చాలా దగ్గరగా ఉంటుంది అండ్ మన హైదరాబాద్కి కూడా దగ్గరగా ఉంటుంది. మనకి హైదరాబాద్ నుంచి అయితే 220 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. అండ్ దీని ప్రాముఖ్యత ఏంటంటే ఇది 18 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడిందండి. ఇక్కడ ఏంటంటే అమ్మవారు దంతాలు అయితే ఇక్కడ పడి మనకి శక్తిపీఠంగా వెలిసిందనమాట. ఇది 5వ శక్తిపీఠంగా పరిగణిస్తారండి. జోగులాంబ దేవాలయం సమీపంలో ప్రవేశించే నది తుంగభద్ర నది అండి. ఇక్కడ స్నానాలు కూడా చేస్తూ ఉంటారు చాలామంది భక్తులు వచ్చేసి ఇక్కడ స్నానం చేసేసి తర్వాత దేవుని దర్శించుకుంటారండి. మనకి ఇక్కడ దర్శనానికి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి. అంటే నార్మల్ డేస్లో వెళ్తే మాత్రం తొందరగానే దర్శనం అయిపోతుంది. లేదు కార్తీక మాసం అలా ఏమైనా స్పెషల్ డేస్లో వెళ్తే మాత్రం 1 అవర్ అయితే మనకి టైం పడుతుందండి దేవుడి దర్శనానికి. మీరు చూస్తున్నదంతా దేవుడు టెంపుల్ అండి. లోపల ఎంట్రన్స్ అనమాట. మేము యాక్చువల్లీ బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చాము. ఇక్కడ మనకి టెంపుల్లో 9 శివలింగాలు అయితే మనకి కనిపిస్తాయండి ఇక్కడ ఈ ప్రాంగణంలో అయితే, ఈ ప్లేస్లో. సో జోగులాంబ దేవాలయంలో మనకేంటి 9 శివలింగాలు ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క శివలింగాన్ని కలిగి ఉంటుందన్నమాట. అసలు ఆ దృశ్యాలు, పాత కట్టడాలు చూస్తున్నారు కదా, మొత్తం చెక్కినవే అండి, రాళ్ళతో చెక్కినవే అండి. చాలా బాగుంది, ఎంతో అద్భుతంగా చెక్కారనమాట. మేము ఇప్పుడు ఇది ఎంట్రన్స్ అండి టెంపుల్కి. ఇందాక వచ్చిన దారి అంతా మనకి సైడ్ నుండి అయితే మేము వచ్చామండి, బ్యాక్ సైడ్ అనమాట. అక్కడ నుండి వచ్చేసి ఇక్కడ టెంపుల్ దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. మనకి స్పెషల్ ఇక్కడ కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయండి. సో మేము వెళ్ళిన టైంలో అయితే ఎక్కువ రష్ అయితే ఏం లేరు కాబట్టి మేము డైరెక్ట్గానే వెళ్ళిపోయాము. సో ఇలా లైన్ ఉంది కదా, చూసారు కదా, అక్కడ కనిపిస్తున్నది అమ్మవారి టెంపుల్ అండి. మేము ఇలా పక్కన నుండి అయితే మనము వెళ్ళిపోవాలి. సో నార్మల్ టైం కాబట్టి దర్శనం అయితే 5 మినిట్స్లో అయిపోయింది. అదే కార్తీక మాసమో లేకపోతే దసరా టైంలో కానీ అప్పుడు వెళ్తే మాత్రం 1 అవర్ 2 అవర్స్ అయితే ఖచ్చితంగా టైం అయితే పడుతుందండి. సో ప్రశాంతంగా వెళ్ళి రావాలనుకుంటే మాత్రం ఖాళీ నార్మల్ టైమింగ్స్లోనే వెళ్తేనే బాగుంటుందని మేమైతే అనుకున్నాము. సో అదే బెస్ట్ అండి, నిజంగా చెప్తున్నాను.
అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడైతే మొబైల్ అయితే ఎలవ్ లేదండి అసలుకి. కాకపోతే నేను నార్మల్ టైమ్స్లో వెళ్ళాను కాబట్టి అక్కడ రెస్ట్ లేరు. సో నేనైతే తీయగలిగాను అనమాట. నేను ఇలా ఎందుకు తీసానంటే చూడలేని వాళ్ళు చూస్తారు, ఈ వీడియో చూసినప్పుడు అమ్మవారిని దర్శించుకుంటారు, రాలేని వాళ్ళు ఉంటారు కదా అనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే తీసానండి. అంటే వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, దేవుణ్ణి దర్శించుకుంటారు, కానీ రాలేని వాళ్ళు కూడా దూరం నుండి అయితే దేవుణ్ణి అట్లీస్ట్ ఎలా ఉంటుంది అమ్మవారు అని అనుకుంటారు కదా, అయ్యో రాలేము అని బాధపడే వాళ్ళు ఉంటారు కదా అనే ఉద్దేశంతో అయితే నేను దేవుణ్ణి వీడియో అయితే తీశానండి. సో చూశారు కదా, దేవుణ్ణి దర్శించుకోండి. అండ్ ఇంకా మనకి పక్కనైతే చాలా శివలింగాలు ఉంటాయి. ఫస్ట్ అయితే టెంపుల్ ఉంటుంది, నది ఉంటుంది, తర్వాత టెంపుల్ ఉంటుంది. తర్వాత మనం ఇలా పక్కకు వచ్చాక ఇక్కడ అయితే ఒక్కొక్క శివలింగాలు అయితే ఉంటాయండి. మొత్తం 9 శివలింగాలు అయితే మనకి దర్శనమిస్తాయండి. చూస్తున్నారు కదండి, ఇవైతే శివుడి టెంపుల్స్ అనమాట. మనకి జోగులాంబ అమ్మవారిని దర్శించిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి సైడ్కి అయితే పక్కన 9 శివలింగాలు అయితే దర్శనమిస్తాయి అన్నమాట. ఇవన్నీ పాత కట్టడాలండి, రాళ్ళతో చెక్కినవి అనమాట. చాలా బాగుంది చూడ్డానికి కూడా. 9 శివలింగాలు కూడా అలాగే రాళ్ళతో చెక్కిన టెంపుల్స్లలో అయితే ఉంటారండి. ఎదురుంగా అయితే నందీశ్వరుడు ఉంటాడు. అయితే మనకి ఇది బ్యాక్ సైడ్ అనమాట, టెంపుల్కి మొత్తం బ్యాక్ సైడ్. అక్కడ గోసేవ కూడా చేస్తూ ఉంటారు. ఇదండి టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ గోసేవ చేసుకోవచ్చు. ఇటు సైడ్ వెళ్తే మనకి నది, దాని బ్యాక్ సైడ్ అంతా నది ఉంటుందన్నమాట. సో మనకి ఇట్లా టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి సైడ్కి వచ్చేసిన తర్వాతే మనకి అన్నప్రసాదము, ఒకవేళ స్టేయింగ్కి అయితే అక్కడ ఉండొచ్చు. ఇక్కడ నాకు కొంచెం కెమెరా ప్రాబ్లం వచ్చేసి ఇలా అయింది, కానీ మీకైతే అర్థమవుతుంది కదా. చాలా ఈజీగా వెళ్ళి రావచ్చండి, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇలా బయటకు వస్తుంటే కూడా మనకి శివలింగాలు అక్కడ కొన్ని ఉంటాయి అన్నమాట. ఆ దేవుళ్ళని అయితే దర్శించుకోవచ్చు. సో సేమ్ శివలింగమే కాకపోతే డిఫరెంట్, ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే ఉందండి అక్కడ మనకి. సో నందీశ్వరులు అయితే ప్రతి లింగం ఎదురుగా అయితే నందీశ్వరులు మనకి దర్శనం ఇస్తారండి. చాలా బాగుంది, చాలా విశాలంగా ఉందన్నమాట. ఆ టెంపుల్స్ అన్ని దర్శించుకొని వచ్చిన తర్వాత బయట వ్యూ అండి ఇది. ఇలా బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్ లాగైతే, అంటే విగ్రహాలు, పాత విగ్రహాలు, వాటి స్పెషాలిటీస్ ఏంటో మనకైతే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. చిన్న పిల్లలకైతే 10 రూపీస్, పెద్దలకైతే 20 రూపీస్. Thank you.